ఓం నమో వెంకటేశాయ. శ్రావణ మాసంలోని చివరి శనివారం వెంకటేశ్వర దీపారాధనకు ప్రత్యేకం. దీపారాధన ఎవరు చెయ్యాలి? శనివార దీపారాధన కుటుంబంలోని పిల్లలు, పెద్దవాడు, చిన్నవాడు ఇరువురిలో ఎవరు ఈ బాధ్యత స్వీకరించాలి? మహిళలు కూడా దీపారాధన చేయవచ్చునా? అలాగే వివాహం కానటువంటి వారు, చిన్నారి బాలికలు కూడా, లేక బాలురు మగవారు కూడా ఈ దీపారాధన చేయవచ్చునా? ఏ వర్ణాల వారు చేయవచ్చును? ఏ సమయంలో చేయాలి? ఉదయమా సాయంత్రమా? ఇలాంటి శ్రావణ శనివార దీపానికి సంబంధించిన అనేక సందేహాలను పరిశీలిస్తే సమాధానాలు ఆశ్చర్యకరంగా ఉంటాయి. శ్రావణ శనివార దీపారాధన అన్ని వర్ణాల వారు చేయవచ్చు. కుల, మత, వర్గ, వర్ణ విచక్షణ ఈ దీపారాధనకు లేదు. అలాగే ఈ దీపారాధన చేసేటటువంటి వారు వివాహం అయిన వారు కావచ్చు, వివాహం కాని వారు కావచ్చు, చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, మగవారు కావచ్చు, మహిళలు కావచ్చు, ఎవరైనా ఈ దీపారాధనను నిరభ్యంతరంగా చేయవచ్చును. మూడవ సమాధానం, ఈ దీపారాధనను ఉదయం వేళ చేయాలి. సూర్యోదయం 6 గంటల నుంచి సూర్యోదయం అయిన అనంతరం తొలి జాము 3 గంటల కాలం 9 గంటల వరకు, అంటే 6 గంటల నుంచి 9 గంటల వరకు ఉదయం సమయంలో ఈ దీపారాధన చేయాలి. కానీ కార్యాలయాలకు వెళ్ళాలి, ఉద్యోగ విధులు నిర్వహించాలి, గృహ సంబంధ బాధ్యతలు అనేకం. ఇలాంటి సందేహాలు కలవారు ఉపవాస వ్రతం కొనసాగించి సూర్యాస్తమయ సమయంలో కూడా ఈ దీపారాధన చేయవచ్చు. అంటే సాయంత్రం 6 గంటల సమయానికి 1 గంట ముందుగా ఛాయా నక్త సమయం 4 గంటల 30 నిమిషాల నుంచి ఆరంభం చేసి 7 గంటల 30 నిమిషాలు ఈ మధ్య సమయంలో ప్రదోష సమయంలో కూడా దీపారాధన చేయవచ్చును. దీపారాధన చేసే సమయంలో మౌన వ్రతం మట్టుకు తప్పనిసరిగా పాటించాలి. ఐదవ నియమంగా దీపారాధన చేసేటటువంటి వారు పసుపు రంగు దుస్తులు ధరిస్తే క్షేమం. పచ్చని దారాన్ని కుడి చేతికి రక్షగా కట్టుకొని పసుపు రంగులో ఉండే దుస్తులు ధరించి వెంకటేశ్వర నామాన్ని నుదుటన అలంకరింపజేసుకొని బియ్యం పిండి, బెల్లము, ఆవు పాలు, ఆవు నెయ్యి నాలుగింటితో ప్రమిద సిద్ధం చేసి కరిగించిన ఆవు నెయ్యి పోసి 2 వెలిగే దీపాలను పువ్వు వత్తులు అందులో ఉంచి మరి ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపంతో ఈ దీపాలు వెలిగించాలి.
యథాశక్తి మౌనంగా మనస్సులో వెంకటేశ్వర సంబంధిత స్తోత్రపాఠాలను స్మరిస్తూ ఉండాలి. లేదా వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళిని సాయంత్రం వేళ దీపం వెలిగిస్తే వినాలి. నారాయణాయ నమః, నరాయ నమః, శౌరయే నమః, జనార్దనాయ నమః, జ్ఞానపంజరాయ నమః, శ్రీవల్లభాయ నమః, చతుర్మూర్తయే నమః, వ్యోమకేశాయ నమః. సాయంత్రం వేళ అయినట్లయితే వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి, ఉదయం వేళ అయినట్లయితే శ్రీనివాస గద్య, శ్రీ వెంకటేశ్వర ప్రపత్తి తప్పనిసరిగా వినాలి. స్వామి సంకీర్తన ప్రియుడు. ఎంతగా మనం స్వామి నామాన్ని గానం చేస్తూ ఉంటే స్వామి అంత సులభంగా కరుణిస్తాడు, అనుగ్రహాన్ని అందిస్తాడు. వివాహం ఆలస్యం అవుతున్నవారు, ఉద్యోగంలో వృద్ధి లేదే అని బాధపడుతున్నటువంటి వారు, పిల్లలకు మంచి చదువు రావాలి అనే సంకల్పం కలవారు, ఇంటి నిర్మాణం మధ్యలో ఆగిపోయింది ఎలా పూర్తి చేద్దామా అనే ఊహ కలవారు, విదేశాలకు వెళ్ళాలి సాకారం కావడం లేదే అనే ఆశ కలవారు, వారి వారి కోరికల మేరకు స్వామి సన్నిధానంలో మనస్సులో ఆయా ఊహలను సంకల్పించుకొని తదుపరి వాటిని ఎలా సాకారం చేసుకోవాలో ఆలోచనలు చెయ్యాలి. స్వామి వచ్చి మన బాధ్యత తీసుకుని మన తరఫున ఆయా కోరికలన్నింటినీ కూడా నెరవేర్చే పని చెయ్యడు, మనలో సంకల్ప శక్తిని కలిగిస్తాడు. అంటే అర్థం, పిల్లలకు బాగా పాఠం కుదరడం లేదు, ఏం చేస్తే బాగుంటుంది అన్న ఊహ చేసి వారికి ట్యూషన్ ఏర్పాటు చేయిద్దామా, మనమే పాఠం చెబుతామా, వారితో ముచ్చట్లు చెబుతామా, ఇంకా ఇతరములైన లౌకిక ఆకర్షణలు ఏవైనా పిల్లల వద్ద ఉంటే తొలగించే పని చేద్దామా, చరవాణిని పిల్లలకు ఇవ్వకుండా నిర్ణయం చేద్దామా, ఇలా మార్గాలు అన్వేషించే ఊహలు చేయడమే వ్రతాలు పాటింపులో ఉండేటటువంటి ప్రయోజనం. ఈ ప్రయోజన లక్ష్యం లేకుండా కేవలం గాల్లో దీపం పెట్టి భగవంతుడా అంటే భగవంతుడు కూడా ఏమీ చేయలేడు. విదేశాలకు వెళ్ళి అనే కల కలిగినప్పుడు స్వామి సన్నిధానంలో విన్నవించి దీపారాధన చేసి అందునిమిత్తమై కావలసిన పాస్పోర్టు, వీసా, పరీక్షలు, అర్హత పరీక్షలు, క్యాటు, గేటు ఇలాంటివన్నీ కూడా ఎప్పుడు ఎలా పరీక్ష రాయాలి, ఎలా ఉత్తీర్ణత పొందాలి, వాటికే చేయవలసిన ప్రయత్నాలు ఏమిటి, ఈ ఆలోచనలన్నీ చేయడమే, కలగడమే మనలో ఈ ఊహలు. ఇది స్వామి అనుగ్రహం మనకు కలిగింది అని చెప్పడం. శ్రావణ మాసంలోని చివరి శనివారం నాడు అర్థవంతంగా శనివార దీపారాధన విధానం తెలుసుకున్నాం కనుక నియమపూర్వకంగా సాయంత్రం వేళ దీపారాధన చేద్దాం. స్వామి అనుగ్రహంతో సమస్త సంకల్పాలను పూర్తి చేసుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.